కలికిరిలో జరిగిన అండర్ 14 SGF రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ విజేతలకు బహుమతులు ప్రదానం. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని నల్లారి అమర్నాథ్ రెడ్డి మెమోరియల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ నెల 28 నుంచి 30వ తేదీ వరకు అండర్ 14 SGF రాష్ట్ర స్థాయి 69వ హ్యాండ్బాల్ బాలబాలికల పోటీలు జరిగాయి. టోర్నమెంట్ చివరి రోజున ఆదివారం బాయ్స్ విభాగంలో ఫైనల్ మ్యాచ్ చిత్తూరు జిల్లా జట్టు వైజాగ్ జట్టుతో తలపడి 9-6 గోల్స్ తేడాతో చిత్తూరు జిల్లా విజేతగా నిలిచింది. బాలికల విభాగంలో కృష్ణా జిల్లా జట్టు ప్రకాశం జిల్లా జట్టుతో తలపడి 6-3 గోల్స్ తేడాతో కృష్ణా జిల్లా జట్టు విజేతగా నిలిచింది. విజేతలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి బహుమతులను ప్రదానం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి మంచి ప్రతిభ కనబరిచిన 16 మంది విద్యార్థులను జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేసినట్లు తెలిపారు. కొత్త మంచూరు ZP high school HM V Prakash, Tapasya school incharge Sivaprasad, JNTU assistant professor doctor Rajendra Prasad, SGF observer Venkateswararao, SGF secretary Jhansi, NTR జిల్లా SGF secretary Sivaprasad, Kotha Manchuru ZP high school teacher Chandrasekhar విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రీడాకారులంతా గెలుపోటములు స్వీకరించాలన్నారు. ఓడిన వారు విజయం కోసం ముందుకు పోవాలన్నారు. రాష్ట్ర స్థాయిలో గెలిచిన వారు జాతీయ స్థాయిలోనూ రాణించి రాష్ట్రానికి మంచి విజయం తీసుకురావాలన్నారు. SGF సెక్రటరీ ఝాన్సీ మాట్లాడుతూ అండర్ 14 SGF రాష్ట్ర స్థాయి క్రీడలు విజయవంతం కావడానికి తమకు సహాయ సహకారాలు అందించిన రెడ్డివారి యోగేష్ రెడ్డికి, హెచ్ఎం వి ప్రకాష్కు, తపస్య పాఠశాల ఇన్ఛార్జ్ శివప్రసాద్కు, ముబారక్ మరియు స్థానిక పీడీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులకు పీలేరు మౌర్య కంటి వైద్యశాల ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ మౌర్యారెడ్డి దేవులపల్లి ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీడీ రెడ్డి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు ప్రకాష్ సార్, ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులు అందరికీ నమస్కారాలు. Good morning everyone. బాగా ఆడారు అందరూ. Chittoor team, congratulations and all the best everyone who participated in this sports.
Thank you sir. Cooperation కావాలి సార్ తప్పకుండా మాకు. సభాముఖంగా చెప్తున్నాము, మీ ఆధ్వర్యంలోనే మళ్ళా కలికిరిలోనే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఘనంగా జరుపుతాం సార్. Thank you sir. ఇప్పుడు.